అంటే ఆల్మోస్ట్ ఎనిమిది వందల ప్లాట్లు ఉన్నాయి. సో మీరు జస్ట్ దానికి తగ్గట్టుగా పైప్ లైన్ వేసి వదిలేయండి. ఇల్లులు మాత్రం ఇప్పుడు ఒక వన్ ఫిఫ్టీ మెంబర్స్ మాత్రమే కట్టుకుంటారు కాబట్టి వాళ్ళు ఎవరు కట్టుకుంటే వాళ్ళ దగ్గర నుంచి లెటర్ తీసుకుంటాం, వాళ్ళకి కనెక్షన్ ఇస్తాం.
ఇంక ఫుల్ హౌజెస్ ఇక్కడ వచ్చేయన్నీ మొత్తం నంబర్ ఎన్నో చెప్తే వాటన్నింటినీ డిమాండ్ దృష్టిలో పెట్టుకుని మళ్ళీ సైజు మళ్ళీ పెంచేది కాదు కదా.
నేను అనేది నేను అదే ఎనిమిది వందల ప్లాట్లు అండి, మొత్తం ఒకే దగ్గర కూడా లేవు.
ఒక్కసారి సురేష్ చెప్తారా మెటీరియల్
ఇక్కడ కొన్ని ఉన్నాయి, ఇక్కడ కొన్ని ఉన్నాయి, అటు కొన్ని ఉన్నాయి, డబుల్ బెడ్రూమ్ అటువైపు కొన్ని ఉన్నాయి.
సార్? ఇదిగో ఇక్కడ ఒక బ్లాక్ సార్, అటు ఒక బ్లాక్ ఉంటుంది, ఎంట్రన్స్లో ఒకటి ఉంటుంది.
అంటే దీంట్లో దీంట్లో పిక్ అవుతుంది అది దారి దీంట్లో చెప్పండి డి గారు.
దీంట్లోన సార్ ఇది ఎంట్రన్స్ కదా, ఇది ఎంట్రన్స్ కదా, ఇది మెయిన్ గేటేనా కాదు?
ఇప్పుడు చూడండి,
ఇక్కడ రోడ్డు దగ్గర ఉన్నారు మీరు.
పెన్సిల్ పెన్సిల్
ఇది సార్ గేట్.
ఇదేనా గేటు? ఓకే.
ఇప్పుడు
గేట్ బయట నుంచి
ఇప్పుడు
మనం ఇక్కడ నుంచి చూద్దామండి. ట్యాంక్ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుంచి చూద్దాం. ఇది ట్యాంక్ కదా,
ఎస్ ఎస్ మేడం, ఈ రోడ్డు ఉంది కదా సార్, ఈ ఏరియా ఇటు మొత్తం ఏ బ్లాక్ సార్, ఇది మొత్తం ఓపెన్గా కానొచ్చేది.
సార్ సార్ ఇది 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 సార్ యాక్చువల్గా ఇది ఏంటంటే ఇదంతా కాంపౌండ్ యువతలది.
ఈ ప్లేసు
ఆహా, ఇదా?
ఇగో ఇదండి.
ఆహా, ఓకే.
ఇంకా ఇది ఇది మన దారి.
ఈ ఈ ఏరియా
ఇంకా ఇది ఇది
ఇప్పుడు ఇవన్నీ డబుల్ బెడ్రూమ్స్.
ఇప్పుడు ఈ రోడ్ అయితే అక్కడ ఉన్నదే కదా సార్, అదే కదా, అదే కదా ఇప్పుడు అక్కడ ఉన్న రోడ్డే కదా.
ఇది ఇది ఈ ఈ రోడ్డు ఉంది చూసారా సార్, ఇది స్ట్రైట్గా పోయే రోడ్డు,
ఇది గోడెమ్మట గోడెమ్మట వెళ్ళేది.
ఈ రోడ్ ఈ గోడ ఏమిటి ఎందుకు సార్, అక్కడ థర్టీ ఫీట్ రోడ్ ఉంటాయి, అది చూసుకోలేదా మీరు?
గోడమటి గోడమట రోడ్డు, ఇది కాంపౌండ్ సార్. ఏడా
వాళ్ళకి వాళ్ళకి అసలు ఇది ఒకటి
ఇప్పుడు అక్కడ నుంచి ఉంటుంది అక్కడ.
అది ఎక్కడ తెలవదు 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 మేడం,
ఉందని తెలియదు వాళ్ళకి అసలు.
ఓకే, మార్చుకుందాము.
అసలు మాకు తెలవదు.
ఇప్పుడు అక్కడ సెంటర్లో రోడ్డు ఉంటుంది సార్. మన మెయిన్ మెయిన్ ట్రంక్ ఆ రోడ్ నుంచి పోవాలి.
ట్రాక్టర్ ఉంది చూడండి,
ఆ రోడ్ నుంచి ఒక మీరు త్రీ హండ్రెడ్ పంపిస్తారా, టూ ఫిఫ్టీ పంపిస్తారా? ఇది అటువైపు కూడా బ్లాక్ ఉంటుంది, చాలా ఉంటుంది, దాదాపు టూ నైంటీ ప్లాట్స్ ఉంటాయి ఇటువైపు మేడం.
ఇటు ఒకటి ఉంటుంది,
నెక్స్ట్ ఇలా వచ్చేసిన తర్వాత ఇలా వెళ్ళి ముందుకి దగ్ ఇక గేట్ దగ్గరలో ఉంటుంది కదా, ఈ ఈ గేట్ దగ్గర ఇటువైపు మీరు అక్కడ మీరు చూసే ఉంటారు కదా సార్, కాంపౌండ్ వాళ్ళకి మన డబుల్ బెడ్రూమ్కి మధ్యలో ఉన్న గ్యాప్ మొత్తం అక్కడ ఆ చివరి కాంపౌండ్ వాళ్ళ వరకు ఈ ఈ ఏరియా మొత్తం కూడా ఒక బ్లాక్గా ఉంది.
ఇంకే ఇక్కడ ఇక్కడ కూడా ఉంటాయి కొన్ని.
అక్కడ one eighty nine something plots ఉంటాయి. వీటన్నిటికి కూడా మెయిన్ ట్రంక్ పోవాలి, బ్రాంచెస్ ప్రతిదీ కూడా ఇరవై ఫీట్లు రోడ్డు ఉంటుంది సార్.
ఇక సంప అనేది వద్దు, ఇంక సంప.
సంపు కావాలి, సంపు కావాలి.
అంటే దీనికి సంపవు.
డబుల్ బెడ్రూమ్ వాటికి ట్యాంక్స్ అన్నీ ఒక పైన ఇచ్చారు. అవన్నిటి కూడా వేరే ఆల్టర్నేట్ లేదు. ఆ ట్యాంక్ నిండుకుంటేనే అందులో ఉన్న వాళ్ళకి నీళ్ళు వస్తాయి కాబట్టి
కాకపోతే సంప్ అనేది సంపు పోయే line combined separate.
సంప్ అనేది only double bedrooms two floors ఉన్న వాళ్ళ వరకు మాత్రమే సంపది. ఇవన్నీ ఇండివిజువల్ ప్లాట్స్, ఇండివిజువల్ ఇల్లులు కట్టుకుంటారు. మనం టౌన్లో ఎట్లయితే లైన్ వేస్తామో ఆ లైన్ లాగా ఇక్కడ అయితే
సార్ ఇప్పుడు ఎయిట్ హండ్రెడ్ ఏమో individual houses sir,
Okay sir.
మీకు ఇది capacity మీకు ఇది కెపాసిటీ ఎంత ఎంత ఇచ్చారో నాకు ఐడియా లేదు, కానీ ఈ కెపాసిటీకి ఇంకా ఎక్స్ట్రా ఒక eight hundred house hold add చేసుకొని ఈ లైన్ వేసుకోండి.
eight hundred ఏమో ప్లాట్స్ ఉంటాయి
ఇప్పుడు టూ బిహెచ్కే ఎన్ని, ఇండివిజువల్ ఫ్లాట్స్ ఎన్ని, మొత్తం అసలు ఈ మొత్తం కెపాసిటీ మొత్తం కావాల్సింది ఎంత?
సార్. టూ టూ బిహెచ్కేది నియర్లీ ఎయిట్ హండ్రెడ్ ప్లాట్స్ ఉన్నాయి సార్. ఇక్కడ ఎయిట్ హండ్రెడ్ ప్లాట్స్ ఉన్నాయి.
మొత్తం పదహారు వందల
ఈ ఎయిట్
పదహారు.
ఇల్లులు.
హండ్రెడ్ ఇక్కడ ఉన్న ఎయిట్ హండ్రెడ్ ప్లాట్స్కి మనం డిస్ట్రిబ్యూషన్ మొత్తం ఇచ్చేస్తాం.
ఇంకో ఎనిమిది వందలకి మనం సంపులోకి ఇవ్వాలి.
ఇది ఒక సపరేట్ లైన్ క్యారీ అవ్వాలి.
ఇవ్వాలి.
దీని నుంచి అయితే మళ్ళీ.